Ramnagar స్కూల్లో on the invitation of Prajanatya Mandali and Sister Lindo వారి మేరకు ఇక్కడ అందరం ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలను మోటివేట్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పేరెంట్స్ అవేర్ చేసి, సమాజంలో తమ వంతు పాత్రను ఏం చేయాలనేది, ఏ విధంగా ఉండాలనేది, చట్టం ఏ విధంగా వాళ్ళపైన ఉంటుందనేది, చట్టానికి ఏ విధంగా శిక్షలు ఉంటాయనేటిది, అయినాక రకరకాల అంశాలపై ఎగ్జాంపుల్స్తో వాళ్ళకు చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మా గౌరవ సిపి గారు, మా జాయింట్ సిపి గారు, డీసీపీ గారు, వెనక కోఆర్డినేషన్ విత్ ఏపీ టిఎస్ నాబ్ తోటి, మన నార్కోటిక్ బ్యూరో తోటి మేము సంయుక్తంగా ఈ గాంజా కానీ, మన ముఖ్యంగా hyderabad సిటీలో డ్రగ్ ఫ్రీ సిటీ చేయాలనే కాన్సెప్ట్ మీద prevention is better than cure. First awareness and educate and severe action may be initiated on drug అన్ని సమూలంగా ఇక్కడ నాశనం ఎరాడికేట్ చేయడానికి మా వంతు ప్రయత్నాన్ని మేము సమాజంలో ప్రజల సహకారంతో దీన్ని సమూలంగా రూపుమాపడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. చట్టాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసి నేరస్తులను కఠిన శిక్షలు పడేటట్టు కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము.
School. The very presence of ACP here and the superintendent of Gandhi Hospital. And this is the greatest privilege for us because our school has received the opportunity with the presence of this special guest. And also we can see outside around the world, there are many youth and the students are getting spoiled because of this drugs abuse. But today this awareness really brought a lot of changes in our students, because this seminar as a awareness regarding the abusing the drugs and all, it is really a greatest privilege for our children today, especially in our school. So we are very happy for this awareness, and I am also very confident enough that our students have learned a lot because of this awareness program. Thank you so much for it.
తర్వాత డ్రగ్ని నిర్మూలించడంలో భాగంగా ఈ రోజున ఈ స్కూల్లో వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. ఆ డ్రగ్స్ మహమ్మారిని జోలికి పోకుండా వాటి నుంచి బయటపడటానికి కానీ దేనికైనా కానీ, అంటే డిసీజ్ లాగానే దీనికి కూడా ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. దాని గురించే మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రకటన చేయటం జరిగింది. అంటే సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని దీని మీద అవేర్నెస్ కలుగజేయటము, దీన్ని ప్రివెంటివ్ యాక్ట్గా తీసుకోవటము, ఇలాగా చేయటం చాలా అవసరం. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ డ్రగ్స్ అనేవి ఎక్కడ చూసినా కూడా ఒక కలకలంలాగా రేపుతుంది. సో దీంతో యువత మనకు పెడదారిన పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డ్రగ్స్ గురించిన అవేర్నెస్ మన స్కూల్స్లో, కాలేజెస్లో, చేయటానికి మన ఈ కళానాట్య మండలి వారు దీనికి పూనుకున్నారు. అందులో భాగంగా వారు చీఫ్ గెస్ట్గా పిలవటం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నియరింగ్ ఆల్మోస్ట్ 600 స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ చేయటం జరిగింది. నేను, ఏసీపీ గారు, స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మారప్ప గారు, ఇంకా అదర్ టీచర్స్ అందరం కలిసి ఇక్కడున్న స్టూడెంట్స్కి అవేర్నెస్ కలగజేశాము.
అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కేవలం గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ చేస్తుంది సఫలం కావాలి అంటే సివిల్ సొసైటీ కూడా అందులో భాగం కావాలి. సివిల్ సొసైటీ అంటే maybe intellectual, maybe teaching profession, actors కావచ్చు, యూత్ కావచ్చు, అనేకమైనటువంటి ఆర్గనైజేషన్స్ కావచ్చు. ఆల్ టుగెదర్ కనుక ఇన్వాల్వ్ అయితే ఆ విధంగా ప్రభుత్వం అనుకున్నటువంటి drug free telangana అనేటువంటి drug free hyderabad కానీ it may achieve చేయటానికి సివిల్ సొసైటీ పాల్గొనాలి. అందుకని అందులో భాగంగా ఇవాళ మేము అనేకమైనటువంటి అర్బన్ ఆర్గనైజేషన్స్ కానీ, అదేవిధంగా cultural organisations, Prajanatya Mandali has taken initiative. ఇవాళ ఒక 200 ఇన్స్టిట్యూషన్స్లో స్కూల్స్ అండ్ కాలేజెస్ ఒక 300 వరకు కేవలం అవేర్నెస్సే కాకుండా ఎగ్జిబిషన్స్, చార్ట్స్ ద్వారా లేకపోతే విషయాలు చెప్పడం అనేక మంది ఎక్స్పర్ట్స్ ద్వారా, ఇప్పుడు డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ గారు, ప్రిన్సిపల్ గారు, అనేక మంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ పాయింట్ కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా అవేర్నెస్ చేయటం ఒక భాగం, ఎన్లైటన్ చేయటం ఇంకా అవసరం. ఎన్లైటన్ కోసం కల్చరల్ కూడా మరింత పాటలు కానీ, చిన్న చిన్న బిట్స్ కానీ ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తారు. అల్టిమేట్గా అంటే అవేర్నెస్, ఎన్లైటన్, అల్టిమేట్గా అంటే సక్సెస్ఫుల్గా ఎరాడికేట్ చేయటం అనేది జరగాలి.